పన్నెండు రాసుల వారు కెరియర్లో వృద్ధి కోసము ఏ దేవుడికి ప్రత్యేకమైన పూజలు చేయడం వలన వారు వారి కెరియర్లో వృద్ధి పొందగలరో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వలన తత్ఫలితంగా ధైర్యము, కెరియర్ పురోగతి పొందగలరు. వృషభ రాశి. వృషభ రాశి వారు మహాలక్ష్మి పూజ చేయడం వలన ఐశ్వర్యం, వృత్తి స్థిరత్వం పొందగలరు. మిథున రాశి వారు శ్రీ హయగ్రీవ పూజ చేయడం వలన తత్ఫలితంగా జ్ఞానం, వృత్తి నైపుణ్యం పొందగలరు. కర్కాటక రాశి వారు దుర్గాదేవి మాతను పూజించడం వలన శక్తి, కార్యసిద్ధి పొందగలరు. సింహరాశి వారు సూర్యనారాయణుని పూజ చేయడం వలన గౌరవము, పదవి, ప్రగతి పొందగలరు. కన్యారాశి వారు గణపతి స్వామిని ఆరాధించడం వలన అడ్డంకులు తొలగి పనిలో విజయాన్ని పొందగలరు. తులారాశి వారు దుర్గామాత పూజ చేయడం వలన కళాత్మకత, వృత్తి అభివృద్ధిని పొందగలరు. వృశ్చిక రాశి కాలభైరవ స్వామిని పూజించడం వలన దృఢత్వం, కెరియర్లో విజయాలను పొందగలరు. ధనుస్సు రాశి విష్ణు పూజ చేయడం వలన జ్ఞానం, ఆధ్యాత్మికత శక్తి కలుగును. మకర రాశి శనేశ్వర స్వామిని పూజించడం వలన సహనం, దీర్ఘకాల కెరియర్ పురోగతి పొందగలరు. కుంభరాశి వారు దత్తాత్రేయ స్వామిని పూజించడం వలన వైవిధ్యం, కొత్త అవకాశాలు జీవితంలో కలుగును. మీనరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం వలన వారు వృత్తిలో ఉన్నతిని చూడగలరు. Thanks for watching. Please subscribe and support my channel.